Hello guys, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి past, present, obstacle and future ఏంటి మీ రిలేషన్షిప్ అనేది తెలుసుకుందాం. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్దర్గా ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అంటే. సో మీ పర్సన్ గురించి ఆలోచించండి ఎప్పుడైతే నేను షఫుల్ చేస్తున్నానో, సో that me energies అనేవి గ్రాబ్ అవుతాయి. సో let's see, past ఏంటి, మీ ప్రజెంట్ ఏంటి, ఆబ్స్టికల్ ఏంటి అండ్ ఫ్యూచర్ కూడా ఏంటి అనేది చూద్దాం ఈ రీడింగ్లో. సో మీ పర్సన్ గురించి ఆలోచించండి, లేకపోతే తన నేమ్ తీసుకోండి ఒక 3 టైమ్స్ మనసులో. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి పాస్ట్ అనమాట. మీ ఇద్దరి మధ్యలో పాస్ట్ ఎలా ఉంది అని చూద్దాం. పాస్ట్ అనేది 7 ఆఫ్ పెంటికల్స్ ఇంకా 3 ఆఫ్ పెంటికల్స్ అనమాట. అండ్ ప్రజెంట్ వచ్చేసి 5 ఆఫ్ కప్స్ ఇంకా 7 ఆఫ్ వాండ్స్ అనమాట. Obstacle 4 of swords, obstacle 3 of cups. Okay, చాలా కార్డ్స్ వచ్చాయి ఆబ్స్టికల్స్లో. ఓకే, తీసుకుందాం. అండ్ ఫ్యూచర్ చూద్దాం. నేను ఆబ్స్టికల్ ఇక్కడ పెట్టేస్తాను. అండ్ ఫ్యూచర్ చూద్దాం. ఫ్యూచర్ ఏంటి మీ relationship. 4 of cups, 5 of swords, ఇంకా 3 of wands, clarifier, 9 of cups. Okay, bottom of the deck king of swords. Okay, me person యొక్క సైన్స్ అవి ఉండొచ్చు: Taurus, Virgo, Capricorn, Aries, Leo, Sagittarius, Pisces, Cancer, Scorpio, Taurus, Virgo, Capricorn. ఇక్కడ అన్ని సైన్స్ ఉన్నాయి. సో సైన్స్ అనేవి ఇంపార్టెంట్ కాదు ఎప్పుడైనా రీడింగ్స్లో, ఎనర్జీస్ అనేవి ఇంపార్టెంట్. సో పాస్ట్ ఎలా ఉందంటే మీ ఇద్దరి మధ్యలో ఏదో థర్డ్ పార్టీ ఇష్యూ ఉండే మీ ఇద్దరి మధ్యలో పాస్ట్లో నాకు అనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే పాస్ట్లో ఏంటంటే ఒకే పర్సన్ చాలా ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఒకే పర్సన్ చాలా స్ట్రగుల్ అవుతున్నారు ఈ కనెక్షన్లో. మీరు చాలా టైం నుంచి వెయిట్ చేస్తున్నారు, మీ పర్సన్లో ఎప్పుడు మార్పు వస్తుంది, మీ పర్సన్ మీ విలువ ఎప్పుడు తెలుసుకుంటారు, మీ పర్సన్ మీకు ఎప్పుడు ఇంపార్టెన్స్ ఇస్తారు అనేది మీరు చాలా ఇక్కడ వెయిటింగ్ పొజిషన్లో అనేది కనిపిస్తున్నారు. ఈ కార్డ్లో చూసినట్టయితే ఒక పర్సన్ వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు తన కనెక్షన్లో పాజిటివ్నెస్ అనేది వస్తుంది, ఎప్పుడు తనకి కావాల్సిన రిజల్ట్ అనేది వస్తుంది అనేసి ఒక ఎదురు చూస్తున్నారు, ఒక వెయిటింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది ఇక్కడ. పాస్ట్లో మీరు చాలా వెయిట్ చేశారు ఈ పర్సన్ ఎప్పుడు. అండ్ ఎవరో థర్డ్ పార్టీ ఇష్యూ కూడా ఉండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, తన కెరియర్ అయి ఉండొచ్చు, లేకపోతే మీ పర్సన్ తన కెరియర్కి ఇంపార్టెంట్ ఇచ్చి ఉండొచ్చు, లేకపోతే తన ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఉండొచ్చు. మీకు ఇంత ఇంపార్టెన్స్ అనేది ఇవ్వలేదు పాస్ట్లో.
తను ఎక్కడైతే ఇన్వెస్ట్ చేశారో అది థర్డ్ పార్టీలో ఇన్వెస్ట్ చేశారనమాట. మీ కనెక్షన్లో మిమ్మల్ని ప్రయారిటీగా పెట్టలేదు, ఇంపార్టెంట్ పర్సన్గా అనుకోలేదు పాస్ట్లో. కానీ మీరు స్టిల్ ఈ పర్సన్ కోసమే వెయిట్ చేస్తున్నారు. స్టిల్ ఈ పర్సన్ గురించే ఒక హోప్ అనేది పెట్టుకొని ఉన్నారనమాట పాస్ట్లోకి. ఓకే, ఎప్పుడు ఒకరోజు ఈ పర్సన్ నన్ను అర్థం చేసుకుంటారు అన్న ఒక భావనలో మీరు ఉన్నారనమాట పాస్ట్లో. సో ప్రజెంట్లో ఏం కనిపిస్తుంది అంటే ప్రజెంట్లో మీ ఇద్దరి మధ్యలో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. సో ప్రజెంట్లో ఏం కనిపిస్తుంది అంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ప్రజెంట్ ఎనర్జీలో ఏంటంటే తను ఏదైతే పాస్ట్లో చేశారో దాని గురించి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. పాస్ట్లో ఎప్పుడైతే ఈ పర్సన్ మిమ్మల్ని ఇంపార్టెన్స్ ఇవ్వలేదో, అండ్ ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ ఏ థర్డ్ పార్టీ గురించి అయితే మిమ్మల్ని వదిలిపెట్టారో ఆ థర్డ్ పార్టీతో తను సంతోషంగా లేరు. ఆ థర్డ్ పార్టీ ఎవరినైతే తను చూస్ చేసుకున్నారో, తన కెరియర్ అయి ఉండొచ్చు, తన ఫ్యామిలీ, లేకపోతే అదర్ పర్సన్, ఎవరైతే థర్డ్ పార్టీయో మీకు చాలా బాగా తెలుసు మీ రిలేషన్షిప్లో థర్డ్ పార్టీ ఎవరనేది. సో ప్రజెంట్గా అయితే మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. అండ్ ఈ రిలేషన్షిప్లో తను ఎప్పుడైనా ఒక స్టాండ్ తీసుకోవాలన్నా, ఒక ఫైట్ చేయాలన్నా, ఈ కనెక్షన్ గురించి ఎఫర్ట్స్ చేయాలన్నా కానీ ఈ పర్సన్ వెనక్కి వెళ్ళేవాడు అనమాట. ముందుకొచ్చి ఈ కనెక్షన్లో ఫైట్ చేయాలి, కనెక్షన్ గురించి నేను ఎఫర్ట్స్ పెట్టాలి అనే దగ్గరే తను ఎప్పుడు చేయలేదు, లేకపోతే తను ఎప్పుడు చేయలేదు. ఎవరి గురించి అయితే ఈ రీడింగ్ చూస్తున్నారో తను ఎప్పుడు తనని తాను సేఫ్గా ఉంచుకోవడానికి ట్రై చేశారు. లేదు, నేను సేఫ్గా ఉండాలి, నాకేం ప్రాబ్లం రావద్దు అన్న ఒక సెల్ఫిష్నెస్తో ఆలోచించారు తప్ప, నేను ఈ పర్సన్ని మిస్ అవుతున్నా కాబట్టి ఈ పర్సన్ గురించి నేను ఒక ఎఫర్ట్స్ చేసా, నేను కష్టపడతా అనే ఒక ఆలోచన తనకి లేదు ప్రజెంట్గా. అందుకే తనలో రియలైజేషన్ అనేది ఉంది. ఓకే, తను రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, ఎందుకు నేను ఈ రిలేషన్షిప్లో ఇలాంటి స్టెప్ తీసుకున్నా, ఎందుకు నేను ఆలోచించలేదు, నేను ఎవరో థర్డ్ పార్టీకి ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చా, లేక కానీ నా పర్సన్కి నేను ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు అనే ఒక ఆలోచన మీ పర్సన్లో నాకు కనిపిస్తుంది ప్రజెంట్ ఎనర్జీలో. సో ఆబ్స్టికల్స్లో వచ్చేసి మీ పర్సన్ యొక్క ఇమ్మెచ్యూరిటీ ఒకటి నాకు కనిపిస్తుంది ఆబ్స్టికల్స్లో. ఏంటంటే మీ పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్గా ఆలోచించారు, చాలా చైల్డిష్గా బిహేవ్ చేశారనమాట. అండ్ ఇతని ఈగో యాటిట్యూడ్ కూడా ప్రాబ్లమ్ ఈ రిలేషన్షిప్లో. తను చాలా ఈగో చూపించడం, మిమ్మల్ని బ్లాక్ చేసేయడం సడన్గా, ఒక రూడ్ బిహేవియర్ అంటారు చూసారా, అలాంటి రూడ్ బిహేవియర్ కూడా, ఒక ప్లేయర్ ఎనర్జీ కూడా నాకు కనిపిస్తుంది. అంటే మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకోవడం, అలుసుగా తీసుకోవడం అనేది ఆబ్స్టికల్ ఇక్కడ. అండ్ ఇంకొకటి వచ్చి ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో, మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉండొచ్చు.
అండ్ మీ పర్సన్ చాలా సెల్ఫ్ సెంటర్డ్గా ఉండడం, తన మీద తను చాలా ఫోకస్ చేసుకోవడం, మీ ఫీలింగ్స్ గురించి ఎక్కువ ఆలోచించకపోవడం, లేకపోతే ఇక్కడ థర్డ్ పార్టీ కూడా నాకు అనిపిస్తుంది. తన ఫ్యామిలీ వల్ల లేకపోతే తన కెరియర్ వల్ల ఇతను ఈమె అనేది రిలేషన్షిప్లో అనేది అంత ఏమంటారు ఇంపార్టెన్స్ అనేది ఇవ్వలేదు, ఇన్వెస్ట్ అనేది చేయలేదు. సో ఇంకొక ఆబ్స్టికల్స్ వచ్చేసి టూ ఆఫ్ పెంటికల్స్. ఎప్పుడు చూసినా కన్ఫ్యూజ్డ్గా ఉండడం, ఒక డెసిషన్ తీసుకోవడం ఎప్పుడు జరగలేదు. ఈ పర్సన్ ఒక డెసిషన్ ఎప్పుడు ఒక క్లారిటీ అనేది తనలో తనకే లేనప్పుడు మీ గురించి తనేం డెసిషన్ తీసుకుంటారు? సో తనే ఫస్ట్ క్లియర్గా లేరు. సో అందుకే ఇతను ఎప్పుడు ఈ కనెక్షన్ గురించి ఆలోచించారు. మీతో ఒక కనెక్షన్ అనేది తను ఫీల్ అవుతున్నారు, బట్ దానికి సరిపోయేలాగా తను ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి కదా, ఏదో ఒక ఎఫర్ట్స్ అనేవి చేస్తేనే కదా రిలేషన్షిప్ అనేది ముంగటికి వెళ్తుంది. తను ఆలోచిస్తున్నారు, బట్ యాక్షన్స్ ఎక్కడ? యాక్షన్స్ లేవు, ఆలోచిస్తున్నారు అంతే. అది ఆబ్స్టికల్ ఇక్కడ. తను ఆలోచించడం మిస్ అవుతున్నారు, రిగ్రెట్ అనేది అవుతున్నారు ఆబ్స్టికల్స్లో. డెఫినెట్గా తను థర్డ్ పార్టీ వల్ల, తన కన్ఫ్యూజన్ వల్ల, తన ఈగో వల్ల, తన యాటిట్యూడ్ వల్ల, తన ఇమ్మెచ్యూరిటీ వల్ల మీరు చాలా సఫర్ అయ్యారు ఈ కనెక్షన్లో. అలా కనిపిస్తుంది. ఆబ్స్టికల్ ఇదే, తను డెసిజన్ తీసుకోకపోవడం, ఓవర్ థింక్ చేయడం, బట్ యాక్షన్స్ అనేవి లేవు ఇక్కడ. సో ఫ్యూచర్ వచ్చేసి ఫ్యూచర్లో డెఫినెట్గా ఈ పర్సన్ రియలైజ్ అవుతారు ఏంటంటే థర్డ్ పార్టీ అనేది తనకు సరైన పర్సన్ కాదు. థర్డ్ పార్టీకి ఎదురెళ్ళి తను మిమ్మల్ని రిజెక్ట్ చేశారు. మీరు ఇక్కడ ఆఫర్ చేస్తున్నారు చూడండి, ఈ పర్సన్ చూసినట్టయితే మీరు ఆఫర్ చేస్తున్నారు, కానీ ఈ పర్సన్ దాన్ని రిసీవ్ చేసుకోవట్లేదు. తనని ఆ కప్పుని అనేది తను రిసీవ్ చేసుకోవట్లేదు, తీసుకోవట్లేదు. అంటే మీ ఫీలింగ్స్ని తను రిజెక్ట్ చేశాడు పాస్ట్లో. అండ్ ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ రిప్రజెంట్ ఏం చేస్తుంది? థర్డ్ పార్టీ గురించి అనమాట. థర్డ్ పార్టీకి తను ఇంపార్టెన్స్ ఇచ్చాడు, బట్ థర్డ్ పార్టీతో ఫ్యూచర్లో తనకి అర్థమవుతుంది ఏంటంటే తనతో తనకి ఏదో క్లాషెస్, మిస్అండర్స్టాండింగ్స్ అనేవి నాకు కనిపిస్తున్నాయి. అండ్ త్రీ ఆఫ్ వాండ్స్ వచ్చి తను మీతో ఫ్యూచర్ చూస్తున్నాడు. అంటే ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ క్లారిఫైయర్గా వచ్చిందంటే మీతో తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది అవ్వబోతుంది ఫ్యూచర్లో. అండ్ తను థర్డ్ పార్టీని వదిలేసి మిమ్మల్ని చూస్ చేసుకున్నట్టు ఇక్కడ కనిపిస్తుంది. సో ఇదేనండి past, present, obstacle and future. మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయండి I claim this reading అనేసి. Thank you for watching. And ఇవి అన్ని టైమ్లెస్ రీడింగ్స్ అండి, మీరు ఎప్పుడైనా చూడొచ్చు.